నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మా పల్లెటూరి స్టైల్లో గోంగూర పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మా అమ్మ కూడా ఇలాగే చేసిద్దండి. మా అమ్మని చూసి నేనైతే నేర్చుకున్నాను. ఇప్పుడైతే ధనియాలు, తాలింగింజలు, జీలకర్ర, ఎల్లుల్లి, ఎండుమిరపకాయలు తగినట్టుగా వేసుకోండి. ఎందుకంటే గోంగూర మనం మగ్గడానికి కొద్దిగా అయిపోతుంది కాబట్టి నేనైతే 10-15 దాకా అయితే వేసేసుకున్నాను. ఇలా అయితే కొద్దిగా వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గోంగూర అయితే మంచిగా శుభ్రంగా కడిగేసుకొని ఇలా అయితే అసలు కదలపకుండా అలాగే ఉంచేసుకోవాలి. అదే మగ్గిపోతుంది. ఫైనల్గా అయితే ఇలా అయితే వచ్చేసింది. వాటర్లో అయితే మంచిగా మగ్గుతుంది. నేనైతే ఆయిల్ అయితే యూజ్ చేయలేదు. ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. అమ్మ అయితే రోట్లో పచ్చడి చేసేది, కానీ చిన్న పిల్లోడు ఉన్నాడు కదా నాకు, అందుకే నేనైతే ఇలా మిక్సీలో పట్టేసుకుంటున్నాను. సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే ఇప్పుడు కొద్దిగా ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఆనియన్స్ వేస్తేనే పచ్చడి అనేది టేస్ట్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఫైనల్గా ప్రిపేర్ అయ్యింది. టేస్టీ టేస్టీగా గోంగూర పచ్చడి మస్తుగా ఉంటుంది. ఒకసారి ప్రిపేర్ చేయండి, జీవితంలో మర్చిపోరు. ఇలాంటి టేస్ట్ అసలు చూడరు నాకు తెలిసి, అంత టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్.